నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలోని వెంకటాపురంలో నెలకొన్న శ్రీ తాళ్లకుంట బాలాజీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలలో టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం ఇంచార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ సుధీర్ రెడ్డి, జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ శరత్ చంద్రారెడ్డి, పోచారం మున్సిపల్ మాజీ చైర్మన్ బోయపల్లి కొండల్ రెడ్డి, ఘట్కేసర్ మండల మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, మేడ్చల్ బి బ్లాక్ అద్యక్షుడు వేముల మహేష్ గౌడ్, పోచారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, ఘట్కేసర్ మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కర్రే రాజేష్, పోచారం మాజీ ఉపసర్పంచ్ ఆకిటి బాల్ రెడ్డి, ఘట్కేసర్ మండల రైతు సేవా సహకార సంఘం డైరెక్టర్ రేసు లక్ష్మారెడ్డి, గోపు బాలరాజు యాదవ్, కందుల కుమార్ ముదిరాజ్ పాల్గొని స్వామి వారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ఈఓ భాగ్యలక్ష్మి అర్చకులు స్వాగతం పలికి శాలువాతో సన్మానించారు. ఈ మేరకు వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ, స్వామివారి కృప నియోజకవర్గం ప్రజల అందరిపై ఉండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని స్వామి వారిని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ చింతపంటి సత్తయ్య యాదవ్, ఆలయ ధర్మకర్తలు మేడగోని ఆంజనేయులు, ఉదారి వెంకటేష్, కాంతి, లావణ్య, బండారి సుధాకర్, ఆలయ అర్చకులు యాదవల్లి వినయ్ శర్మ, మాజీ చైర్మన్ ఉదారి వేణుగోపాల్, వెంకటాపూర్ మాజీ సర్పంచ్ నీరుడు గీత శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీ రామారావు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన వేలాది మంది భక్తులు కళ్యాణంలో పాల్గొన్నారు. RTI9 NEWS, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
అందరూ కూడా మీ యొక్క గోత్రాన్ని మనసులో అనుకోండి. యజమానస్య గోత్రం గోత్రాభివృద్ధిరస్తు. యజమానస్య వంశం, మీ యొక్క వంశం, మీ ఇంటి పేరు, సర్నేమ్, సర్నేమ్ మనసులో అనుకోండి. యజమానస్య వంశం వంశాభివృద్ధిరస్తు, సర్వాసంపదస్తు, సర్వక్షేమమస్తు. పిడికిల
ఇంద్రో మే కామస్తమధ్యతాం, యజ్ఞో మే కామస్తమధ్యతాం.
ఓం దక్షిణ్యో రావణీమహే గాతం యజ్ఞాయ గాతం యజ్ఞపతయే దేవీ.
మాత్రమే వాడు మావాడు. ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక గల్లీలో రోడ్డు కావాలి. ఎమ్మెల్యే మావాడు. నాకు ఎప్పుడు అంటే ఏ రాత్రి ఏ పగలైనా నాకు సహాయం. 2 గంటల సేపు భూమి మీద కూర్చోండి కదలకుండా అంటే వారు చెప్పే మాట ఏంటి? మోకాలు నొప్పులు స్వామి, మొన్ననే ఆపరేషన్ అయింది, కుర్చీ వేసుకొని ఇటు పక్కకు తిరిగి కూర్చోండి. కళ్యాణం జరుగుతుందో 2 గంటల పాటు మాట్లాడకుండా ఇక్కడ కూర్చో, మస్తు అన్నం వస్తుంది, మస్తు చదువు వస్తుంది, నాన్న మస్తు బొమ్మలు తీసుకొని వస్తాడంటే వాడు 2 గంటలు కూర్చుంటాడా? కదలకుండా మాట్లాడకుండా కూర్చోండి. సరే.
సంవత్సరాల కింద దాదాపు కొత్తగా చాలా పురాతనమైన టెంపుల్.
యాసిని శ్రీనివాస్ గారు వెంకటాపురం వాస్తవ్యులు 200 రూపాయలు కట్నంగా సమర్పించారు.
ఈ టెంపుల్కి సంబంధించిన ల్యాండ్ ఒక 30 నుంచి 40 ఎకరాల ల్యాండ్ ఈ ప్రాంతంలో.
కానుగంటి ఆంజనేయులు గారు వెంకటాపురం వాస్తవ్యులు 100 రూపాయలు కట్నంగా సమర్పించారు.
కాకుండా ఘట్కేసర్లో ఇంకా చాలా కూడా ఉన్నాయి. పురాతనమైన టెంపుల్. భగవంతుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ భక్తి శ్రద్ధలతోని కళ్యాణం చేసుకుంటారు.
ఉదారి శివకుమార్ శైలజ గారు 500 రూపాయలు విరాళంగా సమర్పించారు.
ఈ కళ్యాణ కార్యక్రమం అయిన తర్వాత ఏదైతే భగవంతుడు ఉన్నాడో పెద్ద టెంపుల్ ఈ ప్రాంతాన్ని. ఘట్కేసర్ మండలంలోనే రెండు వెంకటేశ్వర టెంపుల్ ఉన్నాయి, బ్రహ్మాండమైన టెంపుల్.
దీక్షం సువర్ణ వెంకటేశం గారు స్వామివారికి 510 రూపాయలు విరాళంగా సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.
ఒకటి యమునంపేటలో ఉంటది, ఒకటి వెంకటాపురంలో ఉంటుంది.
దూరి చిరంజీవి గారు 100 రూపాయలు కట్నంగా సమర్పించారు.
వెంకటాపురంలో ఉన్నటువంటి టెంపుల్ ఏదైతే ఉందో ఒక చరిత్ర గల టెంపుల్.
పి సుజాత గారు, పి సుధాకర్ గారు 101 రూపాయలు కట్నంగా సమర్పించారు.
ఆ చరిత్ర గల టెంపుల్ ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అధికార పక్షంగా చైర్మన్ గారిని, సత్తయ్య గారిని, అదేవిధంగా డైరెక్టర్ వెంకటేష్ గారిని, ఆంజనేయులు గారిని, సుధాకర్ గారిని, లావణ్య గారిని కొత్తగా నియమించడం జరిగింది.
మండారు లావణ్య గారు 101 రూపాయలు కట్నంగా సమర్పించారు. The great sports క్లబ్స్ వారు అరుంధతి కాలనీ వాస్తవ్యులు స్వామివారికి 2100 రూపాయలు విరాళంగా సమర్పించారు.
వాళ్ళ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా కళ్యాణం జరుగుతూ ఉంది.
వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. నీరుడి వెంకటేష్ సంధ్య గారు వెంకటాపురం వాస్తవ్యులు 1001 రూపాయలు విరాళంగా సమర్పించారు.
ఆ కళ్యాణానికి నాతో పాటు బి బ్లాక్ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, వెంకటేష్ యాదవ్ గారు, నరసింహారెడ్డి గారు, అదేవిధంగా ప్రాంతంలో ఉన్నటువంటి సర్పంచులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, ఈ ప్రాంత వాసులందరూ కూడా కళ్యాణ కార్యక్రమంలో పాల్గొంటా వారందరినీ కూడా ఈ భగవంతుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాసులందరినీ చల్లగా చూడాలని, చల్లగా ఈ ప్రాంతంలో ఉన్న వాసులందరినీ చల్లగా చూడాలని చెప్పి ఆ దేవుని మొక్కుకుంటా ఉన్నా.
వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. నీరుడి నరసింహ గారు 100 రూపాయలు స్వామివారి కట్నంగా సమర్పించారు. నీరుడి దీపక్ హారిక గారు 1116 రూపాయలు విరాళంగా సమర్పించారు. పూల శ్రీనాథ్ గారు 2106 రూపాయలు కట్నంగా సమర్పించారు. కడాసి శ్రీనివాస్ హేమ కడాసి గారు స్వామివారికి 1116 రూపాయలు విరాళంగా సమర్పించారు. నీరుడి
రాబోయే రోజుల్లో
కృష్ణ సరిత గారు 210 రూపాయలు కట్నంగా సమర్పించారు.
ఏదైతే టెంపుల్ ఉందో దాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకొని ముందుకు తీసుకెళ్తామని.
కుండ రాములు గారు.